అన్న, సుమారుగా మీ పంట అనేది మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నారు?
మేము ప్రస్తుతము ఇరవై ఐదు సంవత్సరాల నుండి
ఆహా, ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
చేస్తాం.
ఇప్పుడు ఎకర పొలంగాను సుమారుగా మనము ఎంత దిగుబడి తీసుకునే అవకాశం ఉంటుంది?
ఒక ఇరవై క్వింటాలు పండించుకోవచ్చు.
అంటే ఒక కింటా ధర ఎంత పోయే అవకాశం ఉంటుంది సుమారుగా?
మూడు వేల నుండి నాలుగు వేలు పోతుంది.
పంట దిగుబడి ఎంత వస్తుంది మనకి ఎకర పొలంలో?
మాకు ఎకరా పొలంలో ధారాళంగా పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఐదు వరకు, ఇరవై ఐదు కూడా పండిండాలి.
ఇరవై వస్తుందా, ఇరవై పై ఎక్కువ వస్తుందా? అంటే కింటా ఒకవేళ మూడు వేలు చూసుకున్నా ఒక మనకు డెబ్బై ఐదు వేలు ఎనభై వేలు వచ్చే అవకాశం ఉంటుంది.
అవును అవునవును.
అంటే ఇప్పుడు ఆ ఎనభై వేలు వస్తా, మరి ఈ గడ్డి ఏం చేస్తారన్న దీన్ని?
మాకు గడ్డి పశువులకి అవుతుంది. రాగల కన్నా మాకు గడ్డిదా ఇంపార్టెంట్. ఎలా అంటే మాకు అన్నం లేకపోతేనే పర్వాలే, పశువులకి కావాలా కదా.
ఉమ్. అవునవును. అంటే ఇప్పుడు ఒకవేళ బయట అమ్ముకుంటే ఎకరా పొలంలో మనకి బాగానే వస్తుందా గడ్డి అయినా లాభం వచ్చేసి?
ఎకరా పొలంలో మనం గడ్డి బయట అమ్ముకుంటే ఇరవై వేలు వస్తుంది.
అంటే మొత్తం ఇది చూస్తుంటే ఇదే కలిపి మనకు ఒక లక్ష రూపాయలు.
ఈ గడ్డిలోనే ఖర్చు అంతా తీసిపోతుంది.